మిత్రులందరికీ వేదగిరి ఛానల్ నుండి నమస్కారం. నేను ఈ రోజు నుంచి కొన్ని అంశాలు మాట్లాడదలుచుకున్నాను. అదేంటంటే, ముందుగా మన వ్యవస్థలు, సమాజంలో జరుగుతున్నటువంటి వేరియస్ రుగ్మతలు, టెర్రరిస్ట్ యాక్టివిటీసు, వీటి వలన మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి. ఉదాహరణకి అండి, నిన్న ఢిల్లీలో కారు బాంబు పేల్చారు. ఈ కారు బాంబు పేల్చడానికి ముందు హర్యానాలో కొన్ని వందల కిలోలు పేలుడు పదార్థాలు, అలాగే వెపన్స్ అనేకమైనటువంటి కలెక్ట్ చేశారు. అంటే దొరికినాయి సెర్చ్లో. జనరల్గా ఏంటంటే ఢిల్లీ పోలీస్ ఢిల్లీ పోలీస్ అనగానే అదొక పెద్ద బ్రాండ్ అనమాట, మంచి బ్రాండ్. వాళ్ళు చాలా పకడ్బందీగా ఏ విషయాన్నైనా కూలంకుషంగా ఇన్వెస్టిగేషన్ చేస్తారు. నేను చూశాను, నేను ఒక కేసులో ఇన్వాల్వ్ అయ్యాను కూడా. అంటే ఇన్వెస్టిగేషన్లో వాళ్ళ సహాయం తీసుకోవాల్సి వచ్చింది ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్. వాళ్ళు పకడ్బందీ సమాచారం లేకపోతే ఆ ఇన్వెస్టిగేషన్ చేయరు, ఎందుకంటే వాళ్ళ పేరు పోతుందని చెప్పేసి అంత స్ట్రాంగ్గా ఉంటారు ఢిల్లీ ఇన్వెస్టిగేషన్ టీం అంతా కూడా. అయితే ఇన్ జనరల్గా దేశంలో పోలీసు వ్యవస్థ అనేది మాత్రం మనకు వేరే దేశాలకి అయినటువంటి కొన్ని డెవలప్డ్ కంట్రీతోటే తీసుకుందాం, ఎందుకని మంది కూడా డెవలప్ అయింది దాదాపు, అలాగే తీసుకోవాలి మనం. ఎన్నాళ్ళు భరిస్తాం, ఎన్నాళ్ళు ట్యాక్సులు కట్టుకుంటూ ఈ భయంతో బ్రతుకుతాం. సో అమెరికా తీసుకుందాం. అమెరికా మనకంటే ఏం గొప్ప దేశం లేకుంటే అని కాదు, అక్కడ ముందు వ్యవస్థలు చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. అసలు సామాన్య మానవుడు ఎవడూ కూడా ఒక గవర్నమెంట్ ఆఫీస్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు వాడికి. అసలు ఆ ఆఫీసులు ఎక్కడ ఉంటాయో కూడా ఆశ్చర్యంగా ఉంటుంది క కనుక్కోవాలంటే. ఎక్కడ కనపడవు మనకు ఆఫీసులు. అంటే అన్నీ ఆన్లైన్లోనే జరుగుతాయి ప్రతి విషయం కూడా. మీకు ఏం కావాలన్నా. నేను ఇంకొక నెక్స్ట్ వీడియోలో కూడా నాకు జరిగిన పరాభవం నెక్స్ట్ వీడియోలో చెబుతా. మన హైదరాబాద్లోనే జరిగింది, ఒక గవర్నమెంట్ ఆఫీస్లో, అది కూడా చెప్తాను మీకు. ఈ ఈ ఎన్నాళ్ళు బ్రతకాలి ఇలా, ఏంటి మనకు ఈ గవర్నమెంట్ ఉద్యోగస్తులకి మన మన ట్యాక్స్ రూపంలో వెళ్ళే శాలరీలు ఇచ్చుకుంటూ పోతూ మనం భయంతో బ్రతుకుతూ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాలన్నా భయం భయపడుతూ ఇలా ఎన్నాళ్ళు, ఎన్ని సంవత్సరాలు, ఎన్ని దశాబ్దాలు గడిచిపోతుంది. ఇవన్నీ చూస్తుంటే బాధేస్తుంది అనమాట. సో దీనంతటికీ కారణం మన పొలిటికల్ వ్యవస్థ మాత్రమే. మన పొలిటికల్ వ్యవస్థ చాలా దారుణంగా ఉంది. వాళ్ళు వ్యవస్థల్ని వాడుకుంటూ వాళ్ళ గెలుపు ఓటముల కోసం మాత్రమే వ్యవస్థల్ని నిలబెట్టి ఉంచుతారనేది లోకం అనుకుంటున్నది. ఇది సరే, ఇవన్నీ పక్కన పడేద్దామండి కాసేపు. మనం నిన్న ఢిల్లీలో జరిగినటువంటి బాంబు బ్లాస్ట్, ఆ కారు బాంబు బ్లాస్ట్ ఏదైతే ఉందో దాంట్లో లభించినటువంటి వెహికల్ నెంబరు ఏంటంటే, ఆ వెహికల్ ఇన్వెస్టిగేషన్ చేస్తే తేలింది ఏంటంటే ఒక I ten vehicle, I ten vehicle అనేక చేతులు మారింది. కానీ ఎవడు కూడా కొన్నవాడు రిజిస్ట్రేషన్ చేసుకోలేదు. ఇది గమనించాల్సిన విషయం. మనం మన కారు కానీ మన వెహికల్ కానీ, అంటే టూ వీలర్ అయినా సరే, టూ వీలర్తో కూడా బ్లాస్టింగ్లు చేస్తారు టెర్రరిస్టులు. వాళ్ళకి ఏది టిఫిన్ క్యారేజీలు టిఫిన్ బాక్సుల్లోనే చేస్తున్నారు కదా, టూ వీలర్స్ ద్వారా కూడా చేస్తుంటారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే మన మన మనలాంటి కామన్ మ్యాన్ తీసుకోవలసినటువంటి జాగ్రత్తలు. ఒక వెహికల్ అమ్మినప్పుడు ఆ వెహికల్ని పొరపాటును కూడా హ్యాండ్ ఓవర్ చేయకండి, డబ్బులు తీసుకోండి ఫస్ట్. మీరు ఆ form twenty eight twenty nine ఏవో ఉంటాయి వెహికల్ రిజిస్ట్రేషన్కి, దానికి సంబంధించిన పేపర్లన్నీ సైన్ చేసి ఇచ్చేసేయండి. రిజిస్ట్రేషన్ చేసుకొని మాకు ఆర్సీ చూపించండి, అంటే registration certificate, that is registration card అంటాం కదా, ఆర్సీ కార్డు. ఆ రిజిస్ట్రేషన్ కార్డు చూపిస్తే అప్పుడు మాత్రమే బండి ఇవ్వండి. ఇంకొకటండి, ఆ రిజిస్ట్రేషన్ క్యాడ్ కార్డు అనేటువంటిది డూప్లికేటా, లాంటి వాడు ఏదో దొంగ కార్డు తయారు చేసుకొని వచ్చాడా అనేది కూడా తెలుసుకోవటానికి ఏముందండి, వెబ్సైట్లోకి వెళ్ళండి, ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ కొట్టండి, రిజిస్ట్రేషన్ అయిందా లేదా చూసుకోండి వాడి పేరుతోటి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. అప్పుడు మాత్రమే వెహికల్ ఇవ్వండి. నేనైతే నా ముందు రెండు కార్లు, ఒక టూ వీలరు ఇవన్నీ అమ్మినప్పుడు ఇలాగే చేశానండి. ఇక కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే వేరే ఊర్ల నుంచి వచ్చి మన దగ్గర కారు కొనుక్కుంటారు, వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి. అలా ఉన్నప్పుడు అప్పుడు కూడా మనం ఏం చేయాలంటే వేరే ఊర్లో వెహికల్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి కదా, వాడు పేపర్స్ అన్నీ సైన్ చేసి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకొని వచ్చి డాక్ నీ కార్ తీసుకెళ్ళిన ఆయన అని చెప్పండి కంపల్సరీగా, నష్టం లేదు మనకి. అదే ఎలాగండి, మేము నెల్లూరు చిత్తూరు నుంచి వచ్చాం, చాలా కష్టం అంత దూరం నుంచి మళ్ళీ రావాలంటే, కారు తీసుకెళ్ళాలంటే అని చెప్తారు. నాయన మేము నేను ఛార్జీలు ఇస్తాను, నువ్వు మళ్ళీ రా, నో ప్రాబ్లం అని మొహమాటం లేకుండా చెప్పండి. ఎందుకంటే వాడు కనుక కొన్నవాడు రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే ఏదైనా టెర్రరిస్ట్ యాక్టివిటీ కానీ, ఏదైనా యాక్సిడెంట్ కానీ, నార్మల్ యాక్సిడెంట్ జరిగినా సరే ఆ ప్రాబ్లం అంతా కూడా మన నెత్తికి చుట్టుకుంటుందండి. ఈ విషయంలో ప్రతి సామాన్య మానవుడు వెహికల్ అమ్మినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇది నా సలహా. ఒక లాయర్గా నేను మీ అందరికీ సలహా ఇవ్వదలుచుకున్నాను. ఒక్కోసారి ఏమవుతుందంటే వాడెవడో బాగా తెలిసిన వాడు అయి ఉంటాడు, లేకపోతే వేరే తెలిసిన వాళ్ళ ద్వారా వచ్చి ఉంటాడు మన వెహికల్ కొనటానికి వేరే ఊరి నుంచి. అప్పుడు ఏం చేస్తారంటే ఒక అఫిడవిట్ తయారు చేసి, ఈ వెహికల్ వీడికి అమ్మాను, పలాని వాడికి పలాని వాడికి, వాడి అడ్రస్ ఇది, నా అడ్రస్ ఇది, నేను వాడికి అమ్మాను, వాడు కొన్నాడు, నాకు ఇదిగో ఈ చెక్ రూపంలో ఈ డబ్బు ఇచ్చాడు అని చెప్పేసి వాడి ఆధార్ కార్డు, వాడి ఐడి ప్రూఫ్, వాడి అడ్రస్ ప్రూఫ్ అన్నీ కలెక్ట్ చేసి అవన్నీ కూడా అఫిడవిట్లో పొందుపరిచి ఈ అఫిడవిట్ కాపీతో పాటు డాక్యుమెంట్స్ సైన్ చేసి మనం ఇస్తాం కదా, ఆ డాక్యుమెంట్స్ అన్నీ కలిపి మన రిజిస్ట్రార్ ఉంటాడు కదండి, వెహికల్ రిజిస్ట్రేషన్ చేసేటువంటి రిజిస్ట్రారు, అదే ఆర్టీఏ, ఆ రిజిస్ట్రేషన్ ఆఫీసులో సబ్మిట్ చేసి అక్నాలజ్మెంట్ తీసుకోండి పలాని వాడు కొన్నాడని చెప్పేసి. అలాగే అక్కడ ఒక సెట్ కాపీసు వాడి అడ్రస్ ఎక్కడైతే ఉందో అక్కడ రిజిస్టర్ ఆఫీస్ ఆర్టీఓకి ఒక సెట్ కాపీ రిజిస్టర్ పోస్ట్లో పంపండి. ఇది వర్స్ట్ కేసులో. కానీ ఇన్ జనరల్గా డబ్బులు తీసుకొని వెహికల్ రిజిస్ట్రేషన్ చేసుకొని మీకు ఆర్సీ కాపీ ఇవ్వకుండా వెహికల్ మటుకు ఎటువంటి పరిస్థితుల్లో వాడికి హ్యాండ్ ఓవర్ చేయకండి. ఇది నేను చేసిన పని అండి. నేను చాలా జాగ్రత్తగా ఉండే అన్ని వెహికల్స్ అలాగే అమ్మాను, నా పాత వెహికల్స్. సో ఇది కొంచెం జాగ్రత్తగా ఉండండి, లేకుంటే ఆ టెర్రరిస్ట్ యాక్టివిటీస్ మన మీదకి వస్తాయండి. ఇది ఢిల్లీ నేర్పినటువంటి మనకు గుణపాఠం. Thank you very much. ఇంకా చెప్తాను ఢిల్లీ విషయాల్లో. Thank you very much for listening dear friends. All the best.